హలో అండి థ్యాంక్ యూ సో మచ్ మా ఈవెంట్కి వచ్చినందుకు అందరికీ ఫస్ట్లీ థ్యాంక్ యూ శ్రీ విష్ణు గారు అండ్ బివిఎస్ రవి సార్ కోనా వెంకట్ సార్ బాబీ సార్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ అన్నిటికన్నా పెద్ద థ్యాంక్స్ ఐ హ్యావ్ టు థ్యాంక్ ది ఆడియన్స్ థ్యాంక్ యూ సో మచ్ అండి ప్రతి ఒక్కరికి మా రాజు ఎస్ రాంబాయ్కి అండ్ రాంబాయ్ క్యారెక్టర్కి ఇంత లవ్ ఇస్తున్నందుకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రతి థియేటర్కి వెళ్తున్నాము థియేటర్ విజిట్స్ అప్పుడు కానీ వీడియోస్లో కానీ ఇంత రెస్పాన్స్ ఇంత లవ్ మాటలు రావట్లేదండి ఇన్ మేము ఏమైతే ఎక్స్పెక్ట్ చేసామో దాన్ని మించి ఉన్నది ఒకటే ఐ ఐ వాంట్ టెల్ లవ్ యూ ఆల్ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలియట్లేదు బట్ రాజవత్ రాంబాయ్ గురించి మాట్లాడట్లే మాట్లాడంటే ఫస్ట్లీ ఐ వాంట్ టు థ్యాంక్ ఈటీవీ అండి నితిన్ సార్ సాయి సార్ తన్మయ్ సార్ సాయి సార్ తన్మయ్ సార్ నాగరాజ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసి సపోర్ట్ చేసినందుకు అండ్ వేణు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ సీయింగ్ వాల్యూ ఇన్ ది స్టోరీ ఫస్ట్ యూ ఓన్లీ సాయిట్ థ్యాంక్ యూ సార్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ రాహుల్ గారు వెరీ వెరీజీ రాహుల్ గారు రాహుల్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి రాహుల్ సార్ ఆర్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గోపి సార్ కార్తిక్ సార్ మాన్సూన్ టేల్స్ టీమ్ ఆన్ ద గ్రౌండ్ ఎగ్జిక్యూషన్ లేకపోయి ఉంటే దెర్ ఇస్ నో రాజువర్స్ రాంబా అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ టెక్నికల్ టీమ్ ఐ వాంట్ టు స్టార్ట్ ఫస్ట్ విత్ ఆర్ డిఓపి వాజిద్ సార్ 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 విజువల్స్ గురించి బ్యూటీ గురించి మీరు చూస్తున్నారు బట్ ఐ వాంట్ టాక్ అబౌట్ వన్ ఇన్సిడెంట్ ఫస్ట్ డే ఆఫ్ ద షూట్ సర్కి టైఫాయిడ్ వచ్చింది అండ్ ఈవెన్ విత్ ద ఫీవర్ ఆయన హ్యాండ్కి కెనల్ వేసుకుని హీ వర్క్ విత్ లైక్ హీ వర్క్డ్ ఒక వన్ వీక్ అలాగే వర్క్ చేశారు సార్ ద డెడికేషన్ ఐ మీన్ థ్యాంక్ యూ సో మచ్ సార్ యూ హ్యావ్ పుట్ యువర్ ఆల్ యూర్ ఎఫర్ట్స్ ఇన్ రాంబాయ్ అండ్ పీపుల్ ఆర్ సీయింగ్ ఇట్ నౌ థ్యాంక్ యూ సార్ అండ్ హీరో ఆఫ్ ద ఫిలిం సురేష్ బొబులి సార్ సార్ ఫస్ట్ నుంచి ఐ సాంగ్ లాంచ్లో కూడా చెప్పాను ప్రతి ఈవెంట్లో చెప్తున్నాను మీ హార్ట్ అండ్ సోల్ ఈ సినిమాలో మీరు పెట్టారు సార్ అండ్ ఆడియన్స్ అది ఇప్పుడు వింటున్నారు దే ఆర్ విట్నెసింగ్ యువర్ హార్ట్ బీట్ లిటరలీ అండ్ ప్రతి ఒక్కళ్ళు నాకు వచ్చే మెసేజెస్ కానీ మా ఫ్రెండ్స్ కానీ ఎవరు చూస్తున్నా ఎవరు బాగుందంటున్నా ఒక్క క్రాఫ్ట్ గురించి మాత్రం మర్చిపోకుండా మెన్షన్ చేస్తున్న క్రాఫ్ట్ అది మ్యూజిక్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ the bgm and songs and everything thank you sir and i have to mention our choreographer jd master he is not here sir though in second cinema it was beautiful working with you sir i hope we work more and more in future and editor naresh sir thank you so much for uh, లైక్ బ్యూటిఫుల్ కచ్ సార్ చాలా బాగా చేశారు థ్యాంక్స్ అలాత్ సర్ అండ్ హీ స్ట్రగుల్ లైక్ పాస్ట్ సిక్స్ మంత్స్ యూ వాట్ ఎవర్ ఎఫర్ట్ అండ్ ద స్ట్రగల్ యూ ఆఫ్ గోయింగ్ త్రూ థ్యాంక్స్ అలాత్ సర్ అండ్ ఐ హ్యావ్ టు మెన్షన్ ఆర్ డైరెక్షన్ టీమ్ మురళి గారు సీత గారు ప్రవీణ్ గారు ఈ సినిమా వాళ్ళదే అని ఓన్ చేసుకొని దే వర్క్ డే అండ్ నైట్ డే అండ్ నైట్ డే అండ్ నైట్ సో మెనీ స్లీప్లెస్ నైట్స్ ఐ నో థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్స్ అ ఫర్ ఓనింగ్ దిస్ ఫిలిం యాజ్ యూఆర్స్ థ్యాంక్ యూ అండ్ వర్కింగ్ దట్ వే అండ్ ఐ హ్యావ్ టు మెన్షన్ ఆర్ కమింగ్ టు ఐ హ్యావ్ టు మెన్షన్ ఆర్ వంశీ సార్ అండ్ బన్నీవా సార్ వంశీ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద కాంప్లిమెంట్ వన్ ఆఫ్ ద బెస్ట్ అండ్ బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఐ డోంట్ థింక్ మళ్ళీ నా కెరియర్లో కూడా ఇంత మంచి కాంప్లిమెంట్ నాకే మళ్ళీ ఇస్తారని ఐ మీన్ కంపేరింగ్ విత్ అ లెజెండ్ లైక్ సావిత్రి గారు ఐ టేక్ ఇట్ విత్ అట్మోస్ట్ హ్యూమిలిటీ అండ్ హంబుల్నెస్ అండి థ్యాంక్ యూ సో మచ్ వంశీ సార్ అండ్ బనివాస్ సర్ ఫర్ పుషింగ్ దిస్ ప్రాజెక్ట్ థియేటర్లో ఇప్పుడు ఈ సినిమా ఇలా అంతమంది ఆడియన్స్కి తెలుస్తుంది వస్తున్నారు అంటే ఇట్ ఈస్ నాట్ పాసిబుల్ వితౌట్ వంశీ సర్స్ అండ్ బనివా సర్స్ పుష్ అండి థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఐ వాన్ కమింగ్ టు ఆర్టిస్ట్ ఐ వాన్ మెన్షన్ ఫస్ట్ సార్ చేతు సార్ వెంకన్న గారు ఐ డోంట్ వాంట్ టాక్ అబౌట్ యువర్ యాక్టింగ్ బికాస్ ఎవ్రీబడి నోస్ ఆర్ లైక్ వెంకన్న మాస్ అందరు చూసేశారు బట్ ఐ వాంట్ టాక్ అబౌట్ యూ యాజ్ అ పర్సన్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ సచ్ అ స్వీట్ హార్ట్ టు మీ సిన్స్ ద బిగినింగ్ ఫ్రమ్ సెట్లో ఫస్ట్ సీన్ మేము చేస్తున్నప్పటి నుంచి ఐ ఆల్రెడీ మెన్షన్ ద వే హీ వాస్ సో కేర్ఫుల్ అబౌట్ మీ సో కన్సర్న్డ్ అబౌట్ మీ కొట్టే సీన్స్లో కానీ వాటిలో కానీ ఆర్ యూ ఓకే అని అడగడం కానీ లైక్ హౌ డు హూ హౌ డు ఐ బీ సో కేర్ఫుల్ టు నాట్ లైక్ నన్ను హర్ట్ చేయకూడదని అండ్ లైక్ యువర్ బీన్ సో స్వీట్ సర్ సో రెస్పెక్ట్ఫుల్ ఆల్సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ మేము థియేటర్ విజిట్స్కి వెళ్ళామండి కలిసి మహబూబాబాద్కి మహబూబాబాద్ అండ్ లైక్ మొత్తం నైజాం వెళ్ళాము వెళ్ళినప్పుడు Uh, audience love was so overwhelming. Chala love was chindi, and I'm very grateful for that. But also, sometimes I was concerned about safety issues, security issues. He was there with me through it all. Thank you so much, sir. Thank you so much for, like, I don't know. Thank you so much, yes, sir. And I wish more and more we could work together in future. Thank you so much, and uh, Akhil, uh, Raju. ఐ హోప్ దిస్ ఫిలిం బ్రింగ్స్ యూ అండ్ ఎవ్రీథింగ్ యూ అర్ విష్డ్ ఫర్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా బ్యాండ్ టీమ్ సాయిరామ్ గారు విక్రమ్ డాంబర్ గారు అలెక్స్ గారు శివా గారు శివా గారు శివా స్క్వేర్ లైక్ మీరు ఈ సినిమాలో ప్రతిసారి ఆడియన్స్ నవ్వుతున్నారు ఎంజాయ్ చేస్తున్నారంటే బిగ్గెస్ట్ రీజన్ మీరే అండి ద లాఫ్స్ అండ్ లాఫ్టర్ రెస్పాన్స్ ఆడియన్స్ ఆర్ గివింగ్ మెయిన్ రీజన్ మీరే థ్యాంక్ యూ సో మచ్ అండ్ యా ఐ థింక్ ఐ హెవ్ కవర్డ్ ఎవ్రీబడి నో శివాజీ సార్ అండ్ అనిత మ్యామ్ సో సారీ మ్యామ్ అండ్ సార్ ఆర్ ఇన్స్పిరేషన్ టు అజ్ మాలా ఒక సినిమా రెండు సినిమాలు చేస్తూ మున్ హు ఆర్ ట్రయింగ్ టు మేక్ నేమ్ ఇన్ దిస్ ఇండస్ట్రీ మీరు అండ్ యాక్టర్స్ లైక్ యూ ఆర్ ఇన్స్పిరేషన్ మ్యామ్ అండ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ అండ్ యూఆర్ వీ హ్ సో మచ్ టు లర్న్ ఫ్రమ్ యూ బోత్ మ్యామ్ అండ్ ఐ హోప్ వీ విల్ లెర్న్ అలాట్ థ్యాంక్ యూ ఐ థింక్ ఐ డి మిస్ ఎనీ ఈ నో నో యా లాస్ట్లీ ఐ వాంట్ టు ఎండ్ దిస్ విత్ వన్ థింగ్ అండి ఆ రిక్వెస్ట్ ఒక రిక్వెస్ట్తో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను టు ఆల్ ద విమెన్ అమ్మాయిలు తెలుగు అమ్మాయిలు ఎస్పెషలీ రి స్కెచ్ వీడియోలు రాసుకుంటూ కాంటెంట్ క్రియేషన్ చేసుకుంటూ ఒక రింగ్ లైట్ కొనుక్కొని రీల్స్ చేసుకుంటూ యూట్యూబ్ వీడియోస్ చేసుకున్న విమెన్ అండ్ ఎవ్రీ తెలుగు అమ్మాయి ఎస్పెషలీ ఐ వాంట్ టు ఒక రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటాను ప్లీజ్ ప్లీజ్ డోంట్ స్టాప్ ప్లీజ్ స్టిక్ విత్ ఇట్ మీకు ఏం ఏ మీకు కావాల్సింది మీకు నచ్చుతుంది చెయ్యండి ఆపకండి ప్లీజ్ ఎందుకంటే నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నప్పుడు నేను ఇదేమీ ఊహించలేదండి లైక్ ఇదంతా నాకు ఊహించడానికి డ్రీమ్ చేయడానికే చాలా కష్టంగా అనిపించేది ఎందుకంటే నాలా కనిపించే అమ్మాయిలు నాలా మాట్లాడే అమ్మాయిలు ఈ స్టేజ్ మీద నేను చాలా తక్కువ చూసేదాన్ని సో డ్రీమ్ చేయడానికే నేను ఊహించలేదు బట్ రిప్రజెంటేషన్ ఉన్నా లేకపోయినా ఎగ్జాంపుల్స్ ఉన్నా లేకపోయినా మిమ్మల్ని ఎవరు ఆపుతున్నా ఎన్ని డిస్కరేజ్మెంట్స్ వస్తున్నా మీ ఆంబిషన్కి మీ కాన్ఫిడెన్స్ని మీ డ్రీమ్స్ని ఆ ఫ్యాక్టర్స్లో ఏ ఫ్యాక్టర్స్తోనూ ఇన్ఫ్లుయెన్స్ చేయనివ్వకండి ప్లీజ్ స్టిక్ విత్ వాట్ ఆర్ డూయింగ్ అండ్ స్టిక్ విత్ వాట్ యూ లవ్ థ్యాంక్ యూ సో మచ్ యా థ్యాంక్ యూ తేజస్వి థ్యాంక్ యూ సో మచ్ సో రాజు అఖిల్ విల్ స్పీక్ లవ్